శ్రీ గౌతమి విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం శ్రీ గౌతమి జూనియర్ కళాశాల ఐఐటి అండ్ నీట్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్ రెడ్డి నాలుగు వందల అరవై నాలుగు టుపోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు నాలుగు వందల అరవై రెండు నాలుగు వందల అరవై ఒకటి నాలుగు వందల అరవై మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు టీడీపీ యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డికి దర్శిలో పార్టీ నాయకులు అభిమానులు ఘనస్వాగతం పలికారు సార్వత్రిక ఎన్నికల ఫలితాల అనంతరం తెలుగుదేశం రాష్ట్రంలో ప్రభంజనం సృష్టించిన సందర్భంగా జిల్లా పర్యటనలో భాగంగా శనివారం సాయంత్రం దర్శికి చేరుకున్న రాఘవరెడ్డికి స్థానిక ఆర్ఎన్బి బంగ్లాలో మున్సిపల్ కౌన్సిలర్ వీసీ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ అభిమానులు కార్యకర్తలు కలిసి శాలువా పూలమాలలు బొకేలు అందించి శుభాకాంక్షలు తెలిపారు సీనియర్ ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో వై మహేంద్ర తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతో ఆర్ దుర్గా వనిత తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులతో షేక్ ఆస్మిన్

ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని దర్శి పట్టణ నడుబుడ్డున శ్రీ గౌతమి గర్ల్స్ జూనియర్ కాలేజీ పొదిని రోడ్ దర్శి అడ్మిషన్లు ప్రారంభం వివరాలకు సంప్రదించండి చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు